Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మనం రోజు మహాకుంభమేళా గురించి, అక్కడ జరిగిన కొన్ని వింత సంఘటనల గురించి మాట్లాడుకుంటూనే ఉన్నాం కదా. ఈరోజు కూడా మీకు ఎలాంటి సంఘటన గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కుంభమేళాకి అక్కడి కలెక్టర్ స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఏం జరిగింది? ఆమె భర్త నుంచి విడిపోయి విడిగా ఉంటూ ఇలా కుంభమేళాలో స్నానం చేయడానికి వచ్చినప్పుడు ఒక సాధువు వచ్చి ఆమెను పలకరించినప్పుడు ఏం జరిగింది? అసలు ఈ కథ ద్వారా మనం తెలుసుకునేది ఏంటి అనే విషయాల గురించి ఈరోజు మీకు చెప్పాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. సరే, మరి ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్, ఈ కథ ప్రయాగ్రాజ్లో జరిగింది. అక్కడ ఓ మధ్యతరగతి కుటుంబంలో తల్లిదండ్రులకు కూతురు జన్మించింది. వారికి ఇప్పటి వరకు అందరూ ఆడపిల్లలే పుట్టారని మగ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కూడా వారికి ఆడపిల్ల పుడితే ఏంటనే సందేహం వాళ్లకుంది. వాళ్ళ ఇంటిల్లిపాది మగబిడ్డ కోసం మొక్కుకోని దేవుడు లేడు. అయితే మనం ఒకటి తలిస్తే దేవుడు మరొకటి తలిచినట్టు వారికి మరొకసారి ఆడబిడ్డ జన్మించింది. చేసేదేం లేక ఆడబిడ్డను సాకడం మొదలుపెట్టారు. ఆ పిల్లకి కవిత అని పేరు పెట్టారు. కవిత తండ్రి పేరు దీన్ దయాళ్, తల్లి పేరు సావిత్రి. కవిత చిన్నప్పటి నుంచి చదువులో చాలా చురుగ్గా ఉండేది. ప్రయాగ్రాజ్లోని ఓ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న కవిత ఎప్పుడూ అత్యధిక మార్కులు తెచ్చుకునేది. మీ అమ్మాయి చదువులో చాలా చురుగ్గా ఉందని, ఆమె ఇంకా పై చదువులు చదివితే ఊరు పేరు నిలబెడుతుంది అని స్కూల్ హెడ్మాస్టర్ కవిత తల్లిదండ్రులకు చాలాసార్లు చెప్పేవాడు. కానీ ఆమె తండ్రి మాత్రం ఎప్పుడూ కూడా కవిత ఆడపిల్ల అని, ఎందుకు అమ్మాయికి పెద్ద పెద్ద చదువులు చదివి ఎవరిని ఉద్ధరిస్తుంది, ఏవైనా కాని వేరే ఇంటికి వెళ్ళిపోయే పిల్లే కదా అని అంటూ ఉండేవాడు. అయితే కవిత తల్లి మాత్రం ఎప్పుడూ కవితకి సహకరిస్తూనే ఉండేది. ప్రతిసారి తన భర్తతో గొడవపడి మరీ కవితకి కావలసినవి అమర్చి పెడుతూ ఉండేది. కాలం నెమ్మదిగా గడిచిపోతూ ఉంది. కవిత పదో తరగతికి వచ్చేసింది. అప్పుడు కవిత వయస్సు పదహారేళ్లు. పల్లెటూళ్లలో ఎలా ఉంటారో మనకు తెలిసిందే కదా. బాల్య వివాహాలు ఇప్పటికీ చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. కాలం ఎంతగా మారినా కూడా వీటికి అడ్డుకట్ట పడడం లేదు. కవిత చాలా అందంగా కూడా ఉండడం చేత చాలామంది కవితను పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉండేవారు. ఇంతలో ఒక సంబంధం వచ్చింది. బాగా డబ్బున్న సంబంధం. వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు కావడం చేత కవిత తల్లిదండ్రులు, తాతయ్య కూడా ఈ సంబంధానికి ఓకే చెప్పేశారు. ఆ అబ్బాయి వయసు పంతొమ్మిదేళ్లు, కవిత వయసు పదహారేళ్లు. పెళ్ళైన తర్వాత నుంచి కవితను తన భర్త రోజూ కొట్టేవాడు, ఇంటిల్లిపాది హింసించేవారు. అయితే ఈ విషయాలు చాలాసార్లు తన తల్లిదండ్రులకు చెప్పడాలని అనుకుంది. కానీ ధైర్యం చాలలేదు కవితకు. ఇంతలో పదో తరగతి రిజల్ట్స్ వచ్చాయి. మొత్తం ఊర్లోనే టాపర్గా నిలిచింది కవిత. ఈ విషయం కవితకి తన స్నేహితులు చెప్పారు.
ఒక పక్క టెన్త్లో టాప్ వచ్చి కూడా పై చదువులకు వెళ్లలేని పరిస్థితి, మరోపక్క భర్త మరియు అత్తమామల టార్చర్. కవిత ప్రతిరోజు చాలా బాధపడేది. ఒకరోజు ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి తన ఇంటికి వచ్చి తన తల్లికి ఆ ఇంట్లో జరిగే అకృత్యాల గురించి ఏకరువు పెట్టింది. కానీ తన తండ్రి మాత్రం ఇవన్నీ పట్టనట్టుగా, అసలు నువ్వెందుకొచ్చావు? నువ్వు నీ అత్తమామ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు చెప్పింది చెయ్యాలి అని అరిచాడు. ఇక ఎవరికి చెప్పుకోవాలో తెలియక తిరిగి తన ఇంటికి వెళ్ళిపోతుంది కవిత. ఒకరోజు తన స్నేహితురాలైన సరోజ కవితను కలుస్తుంది. సరోజ కవితతో అంది, ఎందుకు చదువు ఆపేశావు? నువ్వు టెన్త్లో ఈ జిల్లా మొత్తంలో టాప్ ర్యాంకులో వచ్చావు. నువ్వు బాగా చదువుతావు కాబట్టి ఇంకా పై చదువులు చదవాలి అని చెప్పింది. అప్పుడు సరోజను పట్టుకుని కవిత ఏడవడం మొదలుపెట్టింది. సరోజ కొంచెం కంగారు పడి, ఏమైంది కవిత అని అడిగింది. అప్పుడు కవిత సరోజతో తన జరిగిన మొత్తం అన్యాయం గురించి చెప్పింది. టెన్త్ సమయంలోనే పెళ్లి చేసేశారని, మా అత్తారింట్లో నేను చదువుకోవడం ఎవరికీ ఇష్టం లేదని, అత్త మామ వాళ్ళు కూడా మంచోళ్లు కాదని చెప్పింది. ఇది విన్న సరోజ ఎంతో బాధపడింది. అప్పుడు సరోజ కవితకి ధైర్యం చెబుతూ, ఎన్ని రోజులిలా ఈ నరకంలో ఉంటావు? బయటకొచ్చి పెద్ద చదువు చదివి ఆఫీసర్ అవ్వు, అప్పుడు ఊరు ఊరంతా కూడా నీకు సెల్యూట్ చేస్తుంది అని చెబుతుంది. ఆ తర్వాత కవిత ఆలోచనలో పడింది. సరోజ చెప్పింది కూడా కరెక్టే, ఎలాగైనా పెద్ద చదువు చదివి ఆఫీసర్ అయితే ఊరు నాకు సెల్యూట్ చేస్తుంది కదా అనుకుంది. కొన్ని రోజుల తర్వాత కవిత ఒక నిర్ణయానికొచ్చింది. ఈ నరకంలో ఉండే కన్నా బయటకు వెళ్ళి నచ్చినట్టు బతకడం మేలు అని అనుకుంది. వెంటనే తన దగ్గర ఉన్న నగలతో రాత్రి ఇంటి నుంచి బయటకొచ్చేసి ఢిల్లీకి వెళ్లే బస్సు ఎక్కేసింది. అక్కడ తన స్నేహితురాలి ఇంట్లో ఉంటూ ప్రభుత్వ కళాశాలలో ఇంటర్మీడియట్ జాయిన్ అయింది. మంచి మార్కులొచ్చాయి కాబట్టి సులువుగానే ఇంటర్లో సీటొచ్చేసింది కవితకి. అక్కడ ఆమెకి స్కాలర్షిప్ కూడా లభించింది. అలా కాలం నెమ్మదిగా గడిచిపోసాగింది. ఆమె తల్లిదండ్రులు, అత్తమామలు ఆమె కోసం వెతకడం మానేశారు. మరోపక్క కవిత ఇంటర్మీడియట్ టాప్ స్కోర్లో నిలిచింది. ఆ తర్వాత మంచి కాలేజీలో బీఏ సీట్ సాధించి దానిలో కూడా టాప్ స్కోరర్గా నిలిచింది కవిత. కవితకి ఒక పెద్ద ఆఫీసర్ కావడమే లక్ష్యం. అయితే ఒకరోజు ఢిల్లీ కలెక్టర్ తాను చదువుతున్న కాలేజీకి వచ్చింది. వచ్చి కాలేజీ విద్యార్థుల్ని ఉద్దేశించి చాలా పెద్ద లెక్చర్ ఇచ్చింది. జీవితంలో తాను ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొందో స్పష్టంగా చెప్పింది. తాను ఎంత పేద కుటుంబం నుంచి వచ్చింది, ఎంత కష్టపడి చదివి ఇంత పెద్ద స్థానానికి వచ్చింది చెప్పింది. అప్పటి వరకు ఒక లక్ష్యం లేకుండా ఉన్న కవితకి ఇప్పుడు కలెక్టర్ కావాలని నిర్ణయించుకుంది. కానీ కలెక్టర్ కావాలంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ కవిత పట్టు విడవకుండా ఆ కలెక్టర్ని కలవడానికి చాలాసార్లు తన ఆఫీస్కు వెళ్ళింది. కానీ ఆమెను కలెక్టర్ దగ్గరకు పంపించలేదు వాళ్ళు. అయితే ఇదంతా చాలా రోజులుగా గమనిస్తున్న ఆ కలెక్టర్ ఒకరోజు కవితని లోపలికి పిలిచారు. ఆఫీస్లో కూర్చోబెట్టి, అసలెవరు నువ్వు, ఎందుకు నా కోసం ఇన్నిసార్లు ఆఫీస్కొస్తున్నావు అని అడిగారు.
అప్పుడు కవిత ఆవిడతో తన ఊరు గురించి, తనకు జరిగిన బాల్య వివాహం గురించి, పారిపోయి వచ్చిన సంగతి, కలెక్టర్ అవ్వాలి అన్న సంగతి మొత్తం చెప్పేసింది. అంతేకాదు, మీరే నన్ను ఎలాగైనా కలెక్టర్ని చెయ్యాలి అని అడిగింది కవిత. అప్పుడు ఆవిడ కవితతో, నువ్వు కలెక్టర్వి కావాలి అంటే ఐఏఎస్ పరీక్ష రాయాలి, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఈ పరీక్ష చాలా కష్టం. నువ్వు ఇప్పటిదాకా చదివిన దానికి పది రెట్లు ఎక్కువగా కష్టపడాలి. అప్పుడే నువ్వు కలలు కన్న కలెక్టర్ పదవి దక్కుతుంది అని చెప్పింది. కవిత ఇక నిర్ణయించుకుని కష్టపడి చదివి కలెక్టర్ అవుతాను అనుకుంది. కవిత ఓ కోచింగ్ సెంటర్లో ఐఏఎస్ కోర్సులో చేరింది. ఆమె దగ్గర మిగిలి ఉన్న కొద్దిపాటి నగలను కూడా అమ్మేసి ఆ కోచింగ్ ఫీజు కట్టేస్తుంది. అలా చదువుతున్న సమయంలోనే అక్కడే ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్న రవి అనే వ్యక్తిని కలుస్తుంది. రవి కూడా చదువులో చాలా చురుగ్గా ఉండేవాడు. అలా ఇద్దరి అభిప్రాయాలు కలవడంతో ఇద్దరూ మరింత దగ్గరవుతారు. అయితే ఒకరోజు రవి కవితని కలిసి, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. అప్పుడు కవిత తనకు జరిగిన అన్యాయం మొత్తం చెబుతుంది. నాకు బాల్య వివాహం అయిందని, నా భర్తను వదిలి ఇక్కడకు వచ్చేశానని, కానీ నా భర్తతో ఎటువంటి సంబంధం లేదు అని మొత్తం విషయం చెబుతుంది. అప్పుడు రవి కవితతో, నాకు నీ గతంతో సంబంధం లేదు, నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఇక కవిత కూడా తనకు సరే అని చెబుతుంది. ఇద్దరూ కూడా ఐఏఎస్కి చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వసాగారు. కానీ రవి కవిత ప్రేమలో పడి చదువును అశ్రద్ధ చేసేశాడు. కవిత మాత్రం తన లక్ష్యం కోసం ఎంతో కష్టపడి చదువుతూ ఉంది. ఇంతలో ఎగ్జామ్స్ వచ్చాయి. ఇద్దరూ చాలా బాగా ఎగ్జామ్స్ రాసేశారు. రిజల్ట్స్ రానే వచ్చాయి. కవిత మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. కానీ రవి తన పరీక్షలో చాలా తక్కువ మార్కులొచ్చాయి. అంతేకాదు ఫెయిల్ కూడా అయ్యాడు. ఇది గమనించిన కవిత, మనం కొద్ది రోజులు దూరంగా ఉండి పరీక్షకు ప్రిపేర్ అవుదామని చెప్పింది. ఇద్దరం కలెక్టర్లు అయ్యాక తిరిగి కలుసుకుందామని చెప్పింది. రవి కూడా అయిష్టంగానే సరే అన్నాడు. వారికిప్పుడు ఆఖరి మరియు చాలా కష్టమైన పరీక్ష మిగిలి ఉంది. ఆ ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధిస్తేనే వారు కలెక్టర్లవుతారు. ఇద్దరూ చాలా శ్రద్ధగా చదివి పరీక్షలు బాగా రాశారు. ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చేశాయి. కవిత యథావిధిగా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించింది. రవి మాత్రం ఫెయిల్ అయ్యాడు. ఇక ఇప్పుడు ఇంటర్వ్యూ వంతు వచ్చింది. కవిత తనను ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నలన్నిటికీ చాలా చక్కగా సమాధానమిచ్చింది. ఇక చివరి ఫలితాలు వెలువడే రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి దేవుడికి ధూపదీపాలు పెట్టింది కవిత. అదే సమయంలో తన గది తలుపు ఎవరో గట్టిగా కొట్టడంతో వెళ్ళి ఆ తలుపు తెరిచింది. కవిత ఎదురుగా నిలబడి ఉన్నాడు రవి. రవి కవితతో అన్నాడు, నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నువ్వు కలెక్టర్ అయ్యావు, అంతేకాదు ఈ జిల్లా మొత్తంలో అగ్రస్థానంలో నిలిచావు అని చెప్పాడు. ఇది విన్న కవిత చాలా సంతోషించి రవిని కౌగిలించుకుని ఏడవడం మొదలుపెట్టింది. ఇంతలో రవి, నీ రిజల్ట్ ఏమైంది అని అడిగింది. రవి నేను ఫెయిల్ అయ్యానని చెబుతాడు. ఇది విన్న కవిత చాలా నిరుత్సాహపడి నన్ను క్షమించు అని అడుగుతుంది. అప్పుడు రవి అన్నాడు, నో ప్రాబ్లం, నువ్వు కలెక్టర్ అయ్యావు, అదే నాకు చాలా సంతోషం అని చెప్పాడు.
ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకున్నారు. దీని తర్వాత కవిత రవితో అంది, DM పదవికి నియమించబడడానికి ముందే నేను నిన్ను వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. కానీ అంతకంటే ముందు నేను నా భర్తకు చట్టబద్ధంగా విడాకులిస్తాను అని చెప్పింది కవిత. అయితే కవిత తన మాజీ భర్తకు విడాకుల నోటీసు రెండు మూడు సార్లు ఇచ్చినా కూడా అక్కడి నుండి ఎలాంటి స్పందన రాలేదు. ఆ తర్వాత కాలం నెమ్మదిగా ముందుకు సాగిపోసాగింది. రవి, కవిత ఇద్దరూ కలిసే జీవించడం మొదలుపెట్టారు. అయితే కవిత తన మొదటి భర్త నుండి విడాకులు తీసుకోకపోవడంతో వారు ఇప్పటికీ వివాహం చేసుకోలేదు. ఇంతలో ఆమె తొలి పోస్టింగ్ ఉత్తరప్రదేశ్లోని లక్నో నగరంలో పడింది. అక్కడే ఆమె బాధ్యతలు చేపట్టాల్సింది. వెళ్లిన రోజు మొదట ఆమె చేయాల్సిన పని తన తల్లిని చూడడం. అలా ఆమె తన ఇంటికి తన తల్లిని కలవడానికి వెళ్ళినప్పుడు తన తల్లి వంటగది నుండి బయటకు వస్తూ ఉంది. ఆమె ఎదురుగా నిలబడి ఉన్న తన కుమార్తెను చూసింది. తన కూతురు చుట్టూ ఉన్న సిబ్బందిని చూసి ముందు భయపడింది. ఆ తర్వాత కవిత కలెక్టర్ అయిందని చెప్పడంతో తన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన కూతురు కవితని ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తన కూతుర్ని కౌగలించుకుని, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎన్ని రోజులు గడిచిపోయాయి అంది. అప్పుడు కవిత, అమ్మా, నేను ఢిల్లీ వెళ్ళాను. నేనక్కడ చాలా పెద్ద చదువులు చదువుకున్నాను. ఈరోజు నేను ఈ జిల్లాకి కలెక్టర్ అయ్యాను అని చెప్పింది. ఇది విన్న ఆమె తల్లి చాలా సంతోషించి తన భర్తకు ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పి రమ్మని చెప్పింది. కవిత తండ్రి తన కూతుర్ని చూడగానే ఏడుస్తూ వచ్చి, అమ్మా, నన్ను క్షమించు అన్నాడు. ఈ సమాజంలో కూతుళ్ల విషయంలో చాలా తప్పు జరుగుతూనే ఉందని, నువ్వు మైనర్గా ఉన్నప్పుడే నీకు పెళ్లి చేశాను, మీ అత్తమామలు నిన్ను చాలా హింసించారు, అయినా కూడా నేను నీ వెంట నిలవలేకపోయాను, ఇప్పుడు నేను చాలా మారిపోయాను, నన్ను క్షమించు అని ప్రాధేయపడతాడా తండ్రి. కవిత తన తండ్రితో, మీరు నాతో వచ్చేయండి నాన్న, ఇప్పుడు మనందరం కూడా ఒకే ఇంట్లో కలిసి ఉందాం అని చెబుతుంది. అలా కవిత తల్లిదండ్రులు కూడా కవితతో కలిసి జీవించడం మొదలుపెట్టారు. మెల్లమెల్లగా సమయం ముందుకు సాగడంతో ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ నిర్వహణకు సన్నాహాలు చేపట్టారు. ఆ మొత్తం కూడా కవితనే చూడసాగింది. మహాకుంభమేళ గురించి తెలియందెవరికి? అందుకే కవిత కూడా తన తల్లిదండ్రులతో కలిసి అక్కడ స్నానం చేయడానికి వచ్చింది. అలా వచ్చి గంగానది దగ్గర ఉన్న ఘాటు దగ్గరకు వచ్చింది. అయితే అప్పుడే అకస్మాత్తుగా ఒక నాగసాధువు అక్కడకు వచ్చి కవిత కాళ్లు పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అది చూసిన కవిత, ఎవరు నువ్వు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నావు అని అడిగింది. అప్పుడు ఆ సాధువు కవితతో, కవిత ఎలా ఉన్నావు అని అడిగాడు. అప్పుడు తన అవతారాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన కవితకి అర్థమైంది, ఆ సాధువు మరెవరో కాదు, తన మొదటి భర్త అని. ఆ సాధువు కవితతో, నువ్వు నాతో ఉన్నంతకాలం నేను నిన్ను పట్టించుకోలేదు, నేను ప్రతిరోజు ఇబ్బంది పెట్టేవాడిని. ఎప్పుడైతే నువ్వు వెళ్ళిపోయావో కొన్ని రోజులకు నా తప్పు నాకు అర్థమైంది. నీకోసం వెతకని చోటు లేదు, కానీ ఎక్కడా నీ జాడ దొరకలేదు. అందుకే ఇక జీవితంలో పెళ్లి చేసుకోకూడదు అని నిర్ణయించుకుని ఇలా సన్యాసంలో కలిసిపోయాను అని చెప్పాడు. అంతేకాదు, నన్ను మనస్ఫూర్తిగా క్షమించు అని కూడా అన్నాడు. అప్పుడు కవిత తన మొదటి భర్తతో, నువ్వు నన్ను ఇబ్బంది పెట్టకపోయి ఉంటే నేను ఈరోజు కలెక్టర్ అయ్యేదాన్ని కాదు అని చెబుతుంది. విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరగక మానదు. దేవుడు ఏం జరగాలని కోరుకున్నాడో అదే జరిగింది. నన్ను మీ తల్లిదండ్రులు నువ్వు హింసించకపోయి ఉంటే ఈరోజు నేను కలెక్టర్ అయ్యేదాన్ని కాదు అని చెప్పింది. ఆ తర్వాత కవిత తన మొదటి భర్తకు విడాకులిచ్చేసి చట్టబద్ధంగా ఇద్దరూ విడిపోయి రవిని పెళ్లి చేసుకుంది. హాయిగా జీవించసాగింది. కొద్ది రోజుల తర్వాత రవి కూడా పరీక్షల్లో మంచి మార్కులు సాధించి తాను కూడా కలెక్టర్ అయ్యాడు. ఫ్రెండ్స్, నేటి కాలంలో కవిత లాంటి అమ్మాయిలు మన సమాజంలో ప్రతి చోట కనిపిస్తూనే ఉంటారు. కానీ చాలామంది అలాగే బాధలు భరిస్తూ జీవిస్తూ ఉంటే చాలా కొద్ది మంది మాత్రమే ధైర్యం చేసి తమ కలను సాకారం చేసుకోవడానికి వస్తారు. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? క్రింద కమెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.